Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు అయితే మనం జాంకాయకి ఎక్కువ కాయలు రాయడానికి జామ మొక్కకి ఏం చేయాలనేది మీకు చెప్తాను టిప్స్. మీరు మటుకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ కొట్టడం మటుకు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉంటే మటుకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. జామ మొక్కకండి పాటింగ్ సాయిల్ చక్కగా ఉండాలి. ఈ కంటైనర్ కూడా చిన్న కంటైనరే, 20 లీటర్ల కంటైనర్లు కూడా పెట్టుకోవచ్చు మనము. ఇది 20 లీటర్స్ కంటైనర్. నేను ఇలాంటివే చాలా మొక్కలు పెంచుతున్నాను అనమాట. ఒక జామ మొక్కలు దగ్గర దగ్గర నా దగ్గర లెక్క పెడితే కనుక 8 నుంచి 10 దాకా ఉంటాయండి ఖచ్చితంగా. ఎందుకంటే అంత ఇష్టం నాకు జాంకాయలు అంటే. జాంకాయలో విటమిన్స్ అన్నీ మంచిగా ఉన్నాయి కాబట్టి హెల్దీ ఫుడ్ మనకి ఓ రోజుకి ఒక జాంకాయ తింటే చాలా మంచిది అనేసి, ఇంకా రోజు కాకపోయినా మనకి ఎప్పుడైతే పండుతాయో అప్పుడన్నా తినడానికి ఉంటాయని ఇలా పెంచడం జరుగుతూ ఉంది. అయితే పాటింగ్ సాయిల్లో మటుకు ఆవుల మేకల ఎరువు ఖచ్చితంగా ఉండాలండి. వెర్మీ కంపోస్ట్ వాడే కన్నా ఆవుల మేకల ఎరువు చక్కగా వాడి చూడండి, మీకే తేడా తెలుస్తుంది. ఆవుల మేకల ఎరువు ఒక 30% తీసుకుంటే 30% ఎర్రమట్టి తీసుకోండి. ఒక 30% నేనైతే ఇసుక తీసుకుంటున్నానండి. దీని బదులు మీకు 30% ఎక్కువైపోతుంది ఇసుక అంటే 20% అన్నా తీసుకుని ఆ రెండు 40-40 చేసుకోండి. కొద్దిగా వేపపిండి, ట్రైకోడర్మా విరిడి ఖచ్చితంగా కలపండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు జామ మొక్క చక్కగా ఎదుగుతుంది. ఇది గింజతో మొలిచిన మొక్క అయినా కూడా తొందరగానే కాస్తుందండి. నాకు తెలిసి ఒక ఏడాదిలో వచ్చేస్తాయి గింజతో అయినా సరే. కానీ కొనుక్కునేటప్పుడు గ్రాఫ్టెడ్ వెరైటీ కొనుక్కోండి, బాగుంటుంది. ఇందులో చాలా రకాలు ఉన్నాయి, మీకు తెలుసున్నదే కదా. తైవాన్ జామ ఉంది, అలహాబాద్ సఫేదా ఉంది, అలాగే ఇంకా సీడ్లెస్ జామ అని, ఇంకా లో సీడ్ జామ అని అలా రకరకాలు ఉన్నాయి. నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది మటుకు అలహాబాద్ సఫేదా. అలహాబాద్ సఫేదాకు ఉన్నటువంటి టేస్టు నాకు అదొకటి లో సీడ్ జామ, ఈ రెండుకి ఉన్న టేస్టు మిగతా ఎక్కడ నాకు దొరకలేదండి. తైవాన్ జామ అంటాం కానీ నాకు పెద్దగా ఇష్టం ఉండదు, అది ఎందుకో నాకు తెలియదు. కానీ తైవాన్ జామ కూడా పెట్టుకోండి. అయితే ఇలా మనం పెట్టుకున్న తర్వాత మనం చేయాల్సిన పని ఏంటంటే మొక్క మనం గుబురుగా ఎదగడానికి చూడాలండి. ఇది చిన్న జామ మొక్క పెట్టాను నేను, ఇది చిన్నది, ఇది నాకు చాలా ఇష్టము. ఒక పక్కన ఇలా కాయలు అయిపోతూ ఉంటాయి, మళ్ళీ పిందెలు ఉంటాయి, అట్ the same time పూత కూడా ఉంటుందన్నమాట. దీనికి మనం ప్రూనింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలంటే 4 జతల ఆకులు ఎక్కడ ఉంటాయో కాయలు రాని వాళ్ళు మటుకు అలా చూడండి. జతలు జతలు చొప్పున లెక్క పెట్టుకోండి, 1 2 3 4. ఇక్కడ 4 జత అయిపోయిన తర్వాత దీన్ని ఇట్లా అంటే నాకు చేతితో తిరుగుతుందా, ఇలా తీసేసేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చే సబ్ బ్రాంచెస్కి మటుకు ఖచ్చితంగా పూత అనేది వస్తుందండి. ఈ ప్రూనింగ్ టెక్నిక్ అయితే మనం ఫాలో అవ్వాలి. ఈ జామలో ఖచ్చితంగా ఈ ప్రూనింగ్ టెక్నిక్ అయితే ఫాలో అవ్వాలి. అదేవిధంగా ఎనీ ఫ్రూట్ ప్లాంట్, ఈ ఫ్రూట్ ప్లాంట్స్కి ఏం చేస్తారంటే మీరు ఒక 3 నెలలకు ఒకసారో 4 నెలలకు ఒకసారో ఏం చేస్తారంటే కొద్దిగా ఒక 2 గుప్పిళ్ళంతా, ఒక్క మొక్కకి చెప్తున్నాను నేను, ఒక 2 గుప్పిళ్ళంతా ఆవుల మేకల ఎరువు తీసుకున్నారంటే దాంట్లో ఒక గుప్పెడు బోన్మీలు, ఒక గుప్పెడు వేపపిండి, అదేవిధంగా మీరు రాక్ ఫాస్ఫేట్ కూడా తీసుకోండి. తీసుకుని దాన్ని మొత్తం మిక్స్ చేసేసి మొక్క చుట్టూరా గొయ్యిలా తీసి ఒక్కొక్క దానికి చక్కగా ఇచ్చారంటే మీరు ఇలాగా మీకు వాటరింగ్ ఇచ్చారంటే గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. నేను అలా చేయటం మొదలుపెట్టిన తర్వాతే నా మొక్కలకి చూడండి విపరీతమైన క్రాప్. ఎవరు 20 లీటర్ల బకెట్లో ఇలా కాస్తున్నాయంటే నమ్మట్లేదు. సైజు కూడా మీకు పర్వాలేదు, ఎంత సైజు ఉంటుంది, మరీ పెద్ద సైజు కాదు. మళ్ళీ ఇన్ని కాయలు ఉంటాయన్నమాట, మనం ఇంటిల్లిపాది తినొచ్చు. ఈ విధంగా పెంచుకుంటే చాలా బాగుంటది. పెస్ట్ అంటే ఎక్కువ ఒక్కొక్కసారి మిల్లీ బగ్స్ బాగా వస్తూ ఉంటాయండి. మిల్లీ బగ్స్కి రెమెడీ కింద మీకు తెలిసిందే కదా, నీమ్ ఆయిల్ ఒకటి స్ప్రే చేయండి, చాలా బాగా పోతాయి, నీమ్ ఆయిల్కే పోతాయి బాగాను. అదేవిధంగా ఇంకా ఏం చేస్తారంటే మీరు Beauveria bassiana little bit expensive అయినా కానీ చాలా బాగా పనిచేస్తుంది మీకు. 10 ml 1 litre కలిపి స్ప్రే చేసుకుంటూ ఉంటే రెగ్యులర్గా మీకు చాలా 6 రకాల డిసీజెస్ నుంచి కూడా మీకు అంటే ఆకు ముడత ఇలాంటివి ఏవి కూడా మొక్కలకి రావండి. జాబ్ హోల్డర్సు మాకు పర్వాలేదు పైసలు మేము ఖర్చు పెట్టగలము అనుకునే వాళ్ళకి the best pesticide ఏంటంటే బవేరియా బాసియానా అండి. చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా మన Eli's World organic స్టోర్లో మీకు దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఏదో నేను దాన్ని ప్రమోట్ చేయడానికి ఈ వీడియో చేయట్లేదు, మీకు వేరే ఇతరత్ర టెక్నిక్స్తో కూడా మేము చూసుకోగలమన్న వాళ్ళు ఆ విధంగా కూడా చూసుకోవచ్చండి. మరి ఈ జామ మొక్కలు అయితే రకరకాలు మీరు పెంచుకోండి. దట్టు నేను చెప్పాను కదా ఏం జామ, అలహాబాద్ సఫేదా. అలహాబాద్ సఫేదా అని ఎక్కువ పెట్టుకోండి ఫ్రెండ్స్. 20 లీటర్ బకెట్ కదా, పెద్ద ప్లేస్ కూడా ఆక్యుపై చేయదు, పెద్ద బరువు కూడా అవ్వదు. పెద్ద డ్రమ్ములో పెట్టుకునే కన్నా నాకైతే ఇలా చిన్న చిన్న వాటిలో ఇంకా అందరూ హ్యాపీగా పెంచుకునేలాగా. మరి ఆ పెద్దవి నింపడానికి ఆ మట్లు గట్ట కావాలి, మీకు పని వాళ్ళు కావాలి. దానికన్నా ఈ అయితే మీరైతే మీ అంతటి మీరే నింపేసుకోగలుగుతారు. ఇలాంటి వాటిలో పెట్టుకుని ఈ మొక్కలు పెంచుకుంటే బాగుంటుందండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరో మంచి కంటెంట్తో మేము మొదలు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.